ఓం నమః శివాయ. ఆషాఢంలో అన్ని పండుగలే. ముఖ్యంగా ఆషాఢంలో శుద్ధ ఏకాదశి నుంచి తెలుగువారి పండుగలు మొదలవుతాయని శాస్త్రవచనం. అందుకే తొలి ఏకాదశితో పండుగలు తోసుకొస్తాయని ఒక సామెత కూడా ఉంది. అంటే ఇక్కడ నుంచి వరుసగా పండుగలు వస్తూనే ఉంటాయి. జూలై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా తొలి ఏకాదశి విశిష్టత ఏమిటి, ఈ పండుగ ఎలా జరుపుకోవాలి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. తెలుగువారి తొలి పండుగ తొలి ఏకాదశి. మనకు ఒక ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనినే పేలాల పండుగ అని కూడా అంటారు. ఈనాటి నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అందుకే దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏడాది జూలై ఆరవ తేదీ ఆదివారం రోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి తిథి ఉంది. కాబట్టి ఈ రోజునే తొలి ఏకాదశి పండుగ జరుపుకోవాలని పంచాంగ కర్తలు సూచిస్తున్నారు. ఈ రోజు ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పూజకు శుభ సమయం. దక్షిణయాన పుణ్యకాలం అంటే మకర సంక్రాంతి నుంచి నాలుగు నెలల పాటు కొనసాగిన ఉత్తరాయణం పూర్తయి ఇక్కడ నుండి దక్షిణయానం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కు వైపుకు ప్రయాణం సాగిస్తాడు. ఉత్తరాయణం కంటే దక్షిణయానంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందువల్లే ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని సూచిస్తారు. ఉపవాసాలు, పూజల పేరిట పాటించే నియమాలలో గొప్ప ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఇలా పూజించాలి. తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. ఈ పర్వదినం రోజున ఉదయాన్నే తలారా స్నానం చేసి శ్రీ లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఉండగలిగిన వారు రోజంతా ఉపవాసం ఉంటే మంచిది. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమ, గంధములతో శ్రీ శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహాలను అలంకరించుకోవాలి. తొలి పండుగ కాబట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మంచిది. ఆవు నేతితో దీపారాధన చేసి పసుపు రంగు పువ్వులతో, తులసీ దళాలతో, అక్షింతలతో శ్రీమన్నారాయణుని పూజించాలి. పులిహోర, చక్కెర పొంగలి, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలు సమర్పించుకుంటే మంచిది. కానీ మన శక్తి ఉన్నంత వరకు సమర్పించుకోవచ్చు. పితృదేవతల పి ప్రీతి కోసం పేలాల పిండి. ఇక తొలి ఏకాదశి రోజున మరొక విశేషం ఏమిటంటే ఈ రోజున పేలాల పిండిని తప్పక తినాలి అంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువలన ఈ రోజు మన పితృదేవతలను గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయటి ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది.
గ్రీష్మ ఋతువు ముగిసిన తరువాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే ఈ కాలంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుంది. అందువలన ఈ రోజున దేవాలయాలలోనూ ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. పేలాల పిండిని ఇలా తయారు చేస్తారు. వేయించిన పేలాలు, బెల్లం, నెయ్యి, ఏలుకలు, సొంటి కలిపి రోట్లో దంచి తయారు చేసేదే పేలాల పిండి. వర్షాకాలం ఆరంభంలో వచ్చే తొలి ఏకాదశి పండుగ రోజున పితృదేవతల పేరుతో పేలాల పిండిని తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పంట పొలాలలో కూడా తొలకరి వానలు కురిసే ఈ సమయంలో రైతులు తమ పొలాలలో కూడా ఈ పేలాల పిండిని చల్లుతారు. ఇందువలన వర్షాలు బాగా కురిసి పంటలు సమృద్ధిగా పండుతాయని విశ్వాసం. రానున్న తొలి ఏకాదశి పండుగను మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహానికి పాత్రులవుదాం. జై శ్రీమన్నారాయణ. స్వామి అనుగ్రహం కోసం ఈ నాలుగు నెలలు గోవులను పూజిస్తారు. దీనిని గోపద్మ వ్రతంగా పిలుస్తారు. ఇలా చేయడం వల్ల అనేక జన్మలలో చేసిన పాపాలను పోగొట్టుకుని పుణ్యాలను ఆర్జిస్తారు.